అర్జెంట్ దగ్గరికి రా. ఉన్నా అట్లరా
ముందుకు రా.
స్థానిక సమస్యలకు.
అట్లా రికార్డ్ చేసుకో, మాట్లాడతాను. రికార్డ్.
ఈరోజు నందికొట్కూరు మున్సిపాలిటీ వాల్మీకి నగర్లో పర్యటించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా వాల్మీకి నగర్లో డ్రైనేజ్ కాలువలు సక్రమంగా లేవు. ఉన్న డ్రైనేజ్ కాలువలు సమైనటువంటి నీళ్లు పోకపోవడం వల్ల నిల్వ చేరి దోమలు బారిన పడి ప్రజలు అంటురోగాలకు గురవుతున్నారు. ఉమ్మడి నగర్ కానీ, వడ్డపేట కానీ, కుమ్మరిపేట కానీ ఈ ప్రాంతాల్లో సమైనటువంటిది డ్రైనేజ్ కాలువలు సక్రమంగా లేకపోవడం వల్ల, సీసీ రోడ్లు లేకపోవడం వల్ల వర్షాకాలంలో ప్రజలు అంటురోగాలకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మున్సిపాలిటీ అధికారులు వెంటనే జోక్యం చేసుకొని కుమ్మరిపేట, ఉమ్మడి నగరు, వాల్మీకి నగరు, వడ్డపేట, సేనారెడ్డి నగరు ఈ కాలనీలో సమైనటువంటిది సీసీ రోడ్లు ఏర్పాటు చేసి, డ్రైనేజ్ కాలువలు ఏర్పాటు చేసి దోమల నుండి ప్రజల్ని రక్షించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి ప్రభుత్వానికి, అధికారులకు తెలియజేస్తున్నాం.